అది మీరు క్వశ్చన్ చేయాలి హర్షసాయిని. హర్షసాయిని మీరు క్వశ్చన్ చేయాలి సార్. అది హర్షసాయిని మీరు క్వశ్చన్ చేయాలి. నేను చెప్తున్నా, ఇంత బ్యాక్గ్రౌండ్ అతను వెరిఫై చేసుకుంటాడు. ఒకళ్ళకి 5 లక్షలు దానం చేయాలంటే అతను చేసుకుంటాడు, చేసుకున్నాడు కాబట్టి. అలాగే తన ఫస్ట్ డెబ్యూ మూవీకి వీళ్ళ దగ్గర ఫినాన్షియల్ క్రెడిబిలిటీ ఉందా లేదా అని వెరిఫై చేసుకున్నాడు. ఫస్ట్ నన్ను చెప్పనివ్వండి. వెరిఫై చేసుకున్న తర్వాత మాత్రమే తను ఆ సినిమాలోకి ఎంటర్ అవ్వడం జరిగింది. అండ్ నాకు అకామిడేషన్ ప్రొవైడ్ చేయండి అని జరిగింది. ఆ అకామిడేషన్ ప్రొవైడ్ చేసే టైంలో ఈ నార్సింగిలోని ఒక విల్లాలో వీళ్ళు అకామిడేషన్ ప్రొవైడ్ చేశారు. ఆ విల్లాకి విక్టిమ్ని, ఇంకా షూట్ స్టార్ట్ అవ్వలేదు, స్క్రిప్ట్ అతని దగ్గర ఓన్లీ లైన్ మాత్రమే ఉంది. ఇప్పుడు స్క్రిప్ట్ డిస్కషన్స్ ఎలా జరుగుతాయో మీకు తెలుసు. సో విక్టిమ్ని రమ్మని చెప్పడం, అక్కడికి వచ్చిన తర్వాత విక్టిమ్తో పాటు అతను ఆల్కహాల్ కానీ ఇలాంటి డ్రింక్స్ అన్కాన్షియస్ స్టేజ్లోకి తీసుకుంటే డ్రింక్స్ ఇవ్వడం, తర్వాత తను కొన్ని మన నోటితో చెప్పలేనటువంటి అంటే కొన్ని నగ్న చిత్రాలు తన అన్కాన్షియస్ స్టేజ్లో తీసి తన కెమెరాలో బంధించడం, తన కెమెరాలో ఉంచడం, ఆ తర్వాత తన మీద లైంగిక దాడి లాంటివి ఇలాంటివి చేయడం, తర్వాత అవి చూపిస్తూ బ్లాక్మెయిల్ చేయడం. వాళ్ళ ఫాదర్ ఎప్పుడైతే తను లీగల్గా కంప్లైంట్ ఇవ్వాలి, డిఫెండ్ చేయాలి అనుకుందో, అల్టిమేట్ స్టేజ్లో ఇంకా ఈ వివాదాన్ని సద్దుమణచాలి అనే ఉద్దేశంతో వాళ్ళ నాన్నగారితో మాట్లాడించి ఎలా అయినా సరే ఈ వివాదాన్ని ఇక్కడ సద్దుమణచాలనే ఉద్దేశంతో వాళ్ళ నాన్నగారు ఒక ఫాల్స్ ప్రామిస్, మీరు సెలబ్రిటీ, తను సెలబ్రిటీ, మీరు ప్రొడ్యూసర్గా ఉన్నారు, ఈ సినిమా సక్సెస్ అవుతుంది, మీకు పెళ్లి చేస్తాను అనేటువంటి ప్రపోజల్ పెట్టడం, ఆ పెళ్లి అనే మాటతో నమ్మించి, ప్రేమ అనే మాటతో నమ్మించి సినిమాని ఇంత దూరం తీసుకొని రావడం.